కర్నూలు జిల్లా ఆలూరు మండలంలోని పెద్ద హోతూరు గ్రామంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశం. ఈ కార్యక్రమంలో ఆలూరు అసెంబ్లీ కూటమి అభ్యర్థి వీరభద్ర గౌడ్తో కలిసి పాల్గొన్న కర్నూలు పార్లమెంట్ కూటమి అభ్యర్థి బస్తిపాటి నాగరాజు. జగన్ విధ్వంస పాలనలో రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళింది. వైసీపీ పాలనలో రాష్ట్రం అభివృద్ధిలో ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్ళింది. జగన్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజల తలపై అప్పు మోపాడు. రాష్ట్రంలోని అన్ని పార్లమెంట్ల కంటే అత్యధికంగా వెనుకబడిన పార్లమెంట్ కర్నూలు పార్లమెంట్. కూటమి అధికారంలోకి వస్తే కర్నూలు పార్లమెంట్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. సొంత కుటుంబాన్ని పాలించలేని జగన్ కు రాష్ట్రాన్ని పాలించే అర్హత లేదన్న కర్నూలు పార్లమెంట్ కూటమి అభ్యర్థి బస్తిపాటి నాగరాజు.
సార్వత్రిక ఎన్నికలో భాగంగా ప్రచార నిమిత్తం నేను, మా సోదరుడు ఎంపీ గారు నాగరాజు గారు ఇద్దరు రావడం జరిగింది. మరి మీరందరూ పెద్ద ఎత్తున స్వాగతించి మమ్మల్ని ఆదరించేందుకు ప్రతి ఒక్కరి ఆయుధాలు మీరు బయటకు తీస్తే పారిపోతాయి రాక్షసులు, ఏమి ఉండవు. కనుక ఈ రోజు మిమ్మల్ని నేను అడుగుతున్నా, నేను మీకు అంతా సుపరిచితుడే.
చాలా క్లియర్ గా చెప్పాను మీకు. చెప్పిన విషయాలు మళ్ళీ చెప్పకుండా నేను కొత్త విషయాలు చెప్తాను, నాలుగు విషయాలు చెప్తాను అంతే. ఎందుకంటే సమయం ఇప్పటికే చాలా ఓపికతో ఈ ఎండలో కూర్చున్నంటే చాలా సంతోషం. నేను చెప్పేది ఏమంటే ముఖ్యంగా మీకు కురువ సామాజిక వర్గానికి వాస్తవంగా నలభై ఏళ్ళైతే కూడా ఏ పార్టీ కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏ పార్టీ కూడా గుర్తించలేదు. ఎందుకంటే నాలుగున్నర లక్షల జనాభా కలిగి ఉన్న ఈ కురువ కులాన్ని బీసీ కులాల్లో అత్యంత వెనుకబడిన కులం అయినటువంటి ఈ కురువ కులాన్ని అనగదొక్కేశారు. అటువంటి కులానికి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఎలక్షన్లకు ఎంపీటీసీ అతి సామాన్య రైతు కుటుంబం అండి. అతి సామాన్య రైతు కుటుంబంలో ఒక సామాన్యమైన ఎంపీటీసీ నేను ఎంపీటీసీ అంటే మీకైనా తెలుసు, ఒక గ్రామంలో చిన్న పోస్ట్ ఏమంటే ఎంపీటీసీనే. ఒక ఎంపీటీసీని ఎంపీ స్థాయికి ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం ఏంటో మీరు తెలుసుకోండి. కావున నేను ఆ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ పెద్ద హోతూరు ఈ సభ సాక్షిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను చెప్పేది ఏమంటే వాస్తవంగా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా చీకట్లకు దొబ్బేశారు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టారు. పదమూడు లక్షల కోట్లు అంటే ప్రతి ఒక్కరి నెత్తిన రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అప్పు ఉంది మనకు. ప్రతి ఒక్కరి నెత్తిన రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అప్పు అంటే ఎంత దారుణంగా ఉందో మన రాష్ట్ర పరిస్థితి చూసుకోండి. అది వదిలిపెడదాం. మన సొంతం తల్లి గారు విజయమ్మ గారు ఏం చెప్పారు గత ఎలక్షన్లలో? మా తండ్రి లేడు, ఈ పిల్లోనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీరంతా నా బిడ్డను ఆశీర్వదించండి, బైబిల్ పట్టుకొని.
ఏ విధంగా సాధించాలో మాకు బాగా తెలుసు. ఇంతవరకు జరిగిన రాజకీయం వేరు. మా ఇద్దరికి ఒక్కసారి అవకాశం ఏంటి, అభివృద్ధి అంటే ఎటువంటి మేము చేసి చూపిస్తాం. అభివృద్ధి చేసిన మేము నెక్స్ట్ ఎలక్షన్ నుంచి మేము మాట్లాడతాం. నేను చెప్పేది ఏమంటే, బీఫారం ఇచ్చే ముందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాకు బీఫారం ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారి నేను హైదరాబాద్ లో విజయవాడలో సార్ వచ్చాను. బీఫారం తీసుకుని సరిగ్గా స్టేషన్ లో గర్భగుడిలో ఆ బీఫారం పెట్టి నేను ఒకటే ముఖ్యాన్ని రాత్రి తొమ్మిది గంటలకు వేద పండితుల సాక్షిగా ఆ గర్భగుడిలో లింగం మీద పెట్టిన బీఫారాన్ని నాకు ఒక శక్తి తండ్రి అని చెప్పేసి వేదవతి ప్రాజెక్టు, గుండ్రేవుల ప్రాజెక్టు ఈ రెండింటిలో చంద్రబాబు టెంపుల్ ఏదైతే చేశాను అని చెప్పేసి నేను ఆ భగవంతుని ముఖ్యస్తాను. నాకు వేరే కోరిక లేదు, నాకు వేరే కోరిక లేదు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా మీరు ఒక్కసారి చూడండి ప్రజలారా, మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ చిత్రం తీసుకోండి. ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు మనం మొత్తం ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో అత్యంత వెనుకబడిన పార్లమెంట్ ఏంటంటే కర్నూలే. అత్యంత వెనుకబడినది కర్నూలే. ఎందుకు వెనుకబడింది అంటే నేను ఒకటి చెప్తాను. మనకేముందంటే మన కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా విడిపోయిన తర్వాత నంద్యాల జిల్లా విడిపోయిన తర్వాత మనకేమైంది? శ్రీశైలం జిల్లా మనకి వెళ్ళిపోయింది, ముచ్చుమర్రి ఉత్తమర్రి మనకి వెళ్ళిపోయింది. అంటే ప్రతి పథకం మన దిగ్గజాలు మనకి వెళ్ళిపోయాయి. పక్క జిల్లా నంద్యాల జిల్లా ఏమేముంది? బ్రహ్మాండంగా మరొకసారి పోటీ పడతా ఉంది. అక్కడ ఎక్కడ చూసే మరి మళ్ళీ తిరుపతికి పోతా ఉంటే మనం చూడండి ఒకసారి మీరు రోడ్డుకి అటు ఇటు. మరి కర్నూలు జిల్లాలో కింద ఆ ప్రాంతంలో నంద్యాల జిల్లా అంత సస్యశ్యామలంగా ఉంటే.